కొంతమంది ఫారిన్లో ఉన్నారండి, అమెరికాలోను అలాగే లండన్లోనూ ఉన్నారు. వైసీపీకి సంబంధించిన కొద్ది మంది సైకోగాళ్ళు. వాళ్ళందరి పేర్లు వెనక రెడ్డి అని పెట్టుకుంటారు. మన నిజమైన రెడ్లా లేకపోతే వీళ్ళు కల్తీ రెడ్లో నాకు తెలియదు. ఎందుకంటే నిజమైన రెడ్లు అయితే వాళ్ళ పౌరుషానికి మీసం తిప్పి మీసం మెలేసి శత్రువుతో దెబ్బలాడతారండి. ఆడవాళ్ళ జోలికి కానీ పసిపిల్లల జోలికి కానీ వాళ్ళ రాయలసీమ పౌరుషం. వాళ్ళు నిజమైన రెడ్లు. వాళ్ళ గురించి కథలు కథలుగా చదువుకుంటాం. వాళ్ళ స్టోరీ సినిమా తీస్తే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళి సూపర్ డూపర్ హిట్ చేస్తాం. అది రెడ్ల చరిత్ర. కానీ వీళ్ళెవరండి కల్తీగళ్ళు? మహిళల్ని అవమానపరుస్తారు, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడతారు. మళ్ళీ డైరెక్ట్గా ఉండరు, ఎక్కడో ఫారిన్లో దాక్కుంటారు. ఫారిన్లో దాక్కుని ఈ ఎదవలు మహిళల పట్ల చేసిన ఈ దారుణాలు ఏమున్నాయనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈయన చూడండి, Pradeep Reddy Chintha పేరు, ఇంకొకడు punch prabhakar రెడ్డి, మరొకడు Andhra paid caste Amul baby కూడా ఉన్నాడు ఆడొకడు. ఏమంటే ఇంకా కొద్దిమంది ఉన్నారు. వీళ్ళు విదేశాల్లో ఉంటారు, వీళ్ళకి డాలర్స్లో పేటిఎం అట. ఇంకా అక్కడి నుంచి ఎంత దారుణమైన మాటలు మాట్లాడాలో ఇప్పుడు చూపిస్తాను నేను వాళ్ళ గురించి. అంతకన్నా ముందు వీళ్ళ యథోతనాన్ని మరొక విషయంతో మీ ముందుకు బట్టబయలు చేస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, రైల్వే కోడూరు టికెట్ కోసం వేమన సతీష్ గారికి 7 కోట్లు ఇచ్చాను, దళిత మహిళ సుధామాధవి గారు అన్నారని ఈ చింతపండు రెడ్డి గారు పెట్టాడు పోస్టు. అంటే దాంతోపాటు ఇగో సాక్షి మీడియాలో కూడా
తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి.
TDP లో దుమారం రేపుతున్న కోట్లకు సీట్ల వ్యవహారం. నిన్న కొలికపూడి, ఈరోజు ఈ మహిళ 7 కోట్లు. గొప్ప పార్టీ గొప్ప సంస్కృతి అని పార్టీ మీద బుర్ర జల్లేస్తున్నారు. అంటే వీళ్ళు విదేశాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు అబద్ధాలు చెప్పినా ఇలాంటి కల్పించి రాసినా వీళ్ళు పోలీసులు దొరకరనే ఒక ధీమా. విదేశాల్లో దాక్కున్నారండి చిచ్చి చీప్గా. ఒరే మీరు నిజంగా ఈ వీళ్ళని, వీళ్ళ ముగ్గురిని, వీళ్ళ నలుగురు ఉన్నారు కదా వాళ్ళని అడుగుతున్నారు, ఒరే నిజంగా రెడ్డి పుట్టి పుట్టారా మీరు? ఒరే రెడ్ల గురించి చాలా గొప్పగా విన్నారా బాబు మేము? ఇదేంట్రా దాక్కుని దాక్కుని అబద్ధాలు ప్రచారం చేయటం, మహిళల్ని కించపరచటం, ఒరే నిజమైన రెడ్లేనా మీరు? చచ్చ చచ్చ పాప రాయలసీమ రెడ్లు పరువు తీసేస్తున్నారా బాబు మీరు. ఏమంటే ఇది చెప్పాడు. ఈ మధ్య ఇంకోటి తయారయ్యాడు. మొన్నటిదాకా ఏబిఎన్లోనూ TV5లోనూ కూర్చుని ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగా ఇలాగా అని చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడిన మనోడికి ఈ రోజున సాక్షి టీవీ షెల్టర్ ఇచ్చింది. ఆయన తిడితే ఈ మీడియా, ఈయన తిడితే ఆ మీడియా అన్నట్టు మనోడికి బాగానే నడుస్తుంది, నడిచెళ్తుంది. కానీ ఇది కన్నింగ్ బుద్ధి ఎప్పటికప్పుడే బట్టబయలు అవుతూ ఉంటుందండి. ఓ మహిళను తీసుకొచ్చాడు, తీసుకొచ్చి సాక్షి టీవీని తీసుకొచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ మహిళతో కొన్ని మాటలు మాట్లాడించాడు వీడు. ఆ మాటలేంటి, దాని వెనుకున్న వాస్తవం ఏంటి, ఒక్కసారి మీకు 2 నిమిషాల్లో చెప్పేస్తాను రండి.
ఒక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేయాలి. బహుశా దమ్మా కూర్చో. ఎందుకంటే బాధితులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఒక దళిత మహిళ, అన్న నాకు సహకారం చేయండి, నాకు మరణం తప్ప ఇంకో ఏం మార్గం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధిత మహిళ పట్ల నుంచోవాల్సినటువంటి బాధ్యత అయితే నాకు ఉంది. కాబట్టి ఈరోజు నేను
నేను ఇక్కడ ఆ మహిళని ఎటువంటి విమర్శ చేయడం కానీ లేకపోతే ఆవిడ ఏదో తప్పు అని చెప్పడం కానీ నా ఉద్దేశం కాదండి. నిజంగానే తన బాధితురాలు అయి ఉండొచ్చు. ఎవరి చేతులన్నా నిజంగా నమ్మి డబ్బులు ఏమైనా చేతులు పెట్టి ఉండొచ్చు. అది ఎవరి చేతులు అనేది ఇప్పుడు ఆవిడే చెప్పేస్తుంది. కానీ ఇలాంటి వాడిని నమ్మితే నట్టేట్లు మునిగిపోతారు. నిజం చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏదో ట్రైనింగ్ ఇస్తాడు, ఆ ట్రైనింగ్తో ఇలా చెప్పాలేమో అని ఒకటో రెండు అబద్ధాలు చెప్తాం. ఆ అబద్ధాలకు సంబంధించిన నిజాలు బయటపడతాయి, క్రెడిబిలిటీ మొత్తం పోద్ది. ఆ తర్వాత మీరు నిజం చెప్పినా నమ్మరు. బాధితులు ఎప్పుడు కూడా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళారంటే ఒక క్రెడిబిలిటీ ఉన్న నాయకుడి దగ్గరికి వెళ్ళాలి. ఇలాంటి వాడి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అతని పబ్లిసిటీ కోసం వాడుకుంటాడు. అతని పబ్లిసిటీ కోసం, లేకపోతే వైసీపీని మెప్పించడానికో TDP మీద దుష్ప్రచారం చేయడానికో వాడుకుంటాడు. అంటే ఓకే, సాక్షి మీడియాకి అదే కావాలి. కానీ వాస్తవాలు తెలిసాక ఎర్రి పప్పలు అయిపోతారు కదా. అయిపోతారా అయిపోరా? రండి ఒకసారి వినండి.
ఆమెను కూడా మీడియా ముందు మీకు పరిచయం చేస్తున్నాను.
నేను చెప్పేది ఆ ఎర్రి పప్పులు అన్న మాట కూడా ఇలాంటి వాళ్ళనే.
అమ్మ, మీకు జరిగిన
ఎవడైతే మాట్లాడుతున్నాడో వీడిని, వీడి వెనకాతలు ఉన్నవాడిని, ఇలాంటి డైరెక్షన్ ఇచ్చిన వాడిని. ఆ మహిళని ఏమంటలేదు, ఆవిడ చూస్తుంటే జాలేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ఆవిడ ఎవరి చేతిలో అన్నా మోసపోయింది లేదో నాకు తెలియదు డబ్బులకి, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ చేతిలో మోసపోతుంది. ఇప్పుడు నిజమైన బాధితురాలు ఆవిడ.
సమస్య ఏంటో మీరు ఒకసారి చెప్పండి రాష్ట్ర ప్రజలకి.
అన్న వీడియోలో అన్నలందరికీ నా నమస్కారము.
ఇదిగో పేరు పెట్టుకో.
అన్న మీ అందరికీ నా నమస్కారం. నా బాధ మొత్తం తీరేదాకా మీరే అందరికీ తెలియజేయాలన్నా నేను చెప్పే బాధ. అన్న నేను chandrababu naidu సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను.
chandrababu naidu గారికి సమస్య చెప్పాలనుకుంటుంది ఆవిడ. చెప్పాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆవిడ ఎంచుకున్న వేదిక తప్పు. వాళ్ళు దాన్ని వక్రీకరించేస్తారు, వైసీపీ వాళ్ళు కానీ, సాక్షి వాళ్ళు కానీ, లేకపోతే ఇతను కానీ, సూట్ క్యాండిడేట్ కానీ వక్రీకరించేస్తారు దాన్ని. ఇప్పుడు అంటే ఇప్పుడు chandrababu naidu గారికి తన బాధ చెప్పాలనుకుంటుంది అంటే దాని అర్థం ఏంటండి? chandrababu naidu గారు ఆవిడని ఏం మోసం చేయలే, అంతే కదా. అందుకే కదా నా బాధ chandrababu naidu గారికి చెప్పుకుంటే ఆయన నాకు న్యాయం చేస్తాడని ఒక ధీమతో ధైర్యంతో మాట్లాడుతుంది ఆవిడ.
నేను సభ్యత్వం తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో. నా పేరు సుధామాధవి. నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను. మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము. ఆయన జైల్లో ఉన్నప్పుడు chandrababu naidu సార్ గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి శిరసు వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను. దయచేసి మీకు తెలిస్తే నా బాధ తీరుస్తారని ఆశతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అది సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది కాదు. మీ కాడికి
ఇప్పుడు ఆవిడ ఏం చెప్పాలనుకుంటుందంటే, ఆవిడ TDP కోసం పనిచేసిన ఆ పనులన్నీ చెప్పాలనుకుంటుంది. అదంతా కూడా నేను స్కిప్ చేస్తాను. ఆవిడ ఏం చేసిన ఆరోపణ ఏంటి అది మాత్రం చూపిస్తానండి.
ఆఫీస్ కాడికి రావాలని నేను ప్రయత్నించినాను. నేను సార్, మీరు chandrababu naidu సార్ గారు దీక్ష చేశాను సార్. మా ఊరు మొత్తం, నియోజకవర్గం మొత్తం అందరినీ చేశాను సార్. ఈ భవిష్యత్తు గ్యారెంటీ పల్లె పల్లె ప్రతి పల్లి కారణం మనం ఎట్ట గెలిపించుకొని తెల్లవారుజామున మనం సార్ అవి తెలుసు. మా దగ్గరకు వచ్చి నాకు chandrababu naidu సార్
ఇక్కడ chandrababu naidu గారితో సతీష్ గారట, సతీష్ వేమన గారట, ఆయన ఫోటోలు చూపిస్తుంది ఆవిడ. అక్కడెక్కడ కూడా ఈ మహిళ యొక్క, మన సోదరి యొక్క ఫోటోలు లేవు. వాళ్ళు ఎవరో దిగిన ఫోటోలు. chandrababu naidu గారితో దిగుతూ ఉంటారు చాలామంది నాయకులు దిగుతారు, కార్యకర్తలు దిగుతారు, ఆయన అభిమానులు దిగుతారు. అలా దిగిన ఫోటోలు చూపిస్తున్నారు ఆవిడ.
గారు తెలుసు, లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం 7 కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్.
సతీష్ అన్న గారి మాటలు విని 7 కోట్లు ఇచ్చాను అన్నారు ఆవిడ. అంతే కదండి. మీకు ఇంకో వీడియో చూపిస్తాను రండి. చూడండి, ఈ వీడియోలో కూడా సేమ్ ఆవిడే, అదే మహిళ, వారి భర్త గారు కూడా ఉన్నారు. ఒకసారి ఇక్కడ ఈ వీడియోలో వారు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి. అప్పుడు ఎవరైతే సూట్ వేసుకున్న క్యాండిడేట్ ఉన్నాడో, లేదా సాక్షి మీడియా మొత్తం పొలమని వైరల్ చేస్తూ ఉంది ఈ వీడియోని, ఒకసారి వినండి.
నా పేరు ప్రమిదపాటి మురళి. మిస్సెస్ ఆశించి
మళ్ళీ చెప్తాను.
నా పేరు ప్రముఖపాటి మురళి, మా railway Koduru. Railway Koduru MLA ticket మా మిస్సెస్ ఆశించి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇవన్నీ పలు కార్యక్రమాల్లో పాల్గొనింది. దీన్ని తెలుసుకున్న దుగ్గిన చంద్రబాబు, రాజంపేట దుగ్గిన చంద్రబాబు,
రాజంపేట దుగ్గిన చంద్రబాబు గారు, ఆయన ఎవరో మాకు తెలియదండి, నాకైతే అసలు తెలీదు. ఆయన పేరు చెప్పారు ఫస్ట్ ఈయన.
ఆయన ఏం చెప్పాడంటే, అమ్మ మీకు టికెట్ రావాలంటే ఇట్లే కాదు, వేమన సతీష్ అన్న నాకు బాగా తెలుసు, ఆయనకు అందరూ తెలుసు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, కాబట్టి ఆయన ద్వారా మీకు టికెట్ ఇప్పించే ఏర్పాటు చేస్తాను, మీరేమన్నా డబ్బులు పెట్టుకోగలరా అని మమ్మల్ని దుగ్గిన chandrababu naidu అడగడం జరిగింది.
దుగ్గిన chandrababu naidu గారు అడిగారటండి, మీరు ఏమైనా డబ్బులు చూసుకోగలరా, పలానా సతీష్ గారు అని ఒక ఆయన ఉన్నారు, డబ్బులు చూసుకోగలిగితే మనం టికెట్ ట్రై చేద్దాం అన్నారట.
మా దగ్గర 2 కోట్లు అయితే మేము పెట్టుకుంటాము, ఆడాయిడ అప్పు చేసి మేము తెచ్చుకుంటాము, మా దగ్గర అంతకు మించి లేదని మేము చెప్పినాము. సరే అమ్మా, మీకు 2 కోట్లు కాదు,
2 కోట్లు అన్నారట. జాగ్రత్తగా పాయింట్ నోట్ చేసుకోండి.
ఇంకా ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఉంటే ఏదన్నా సూటిగా అయినా పెట్టండి, నేను చంద్రబాబు అన్నకు అదే వేమన సతీష్ అన్నకు చెప్పి నేను టికెట్ ఇప్పించే ఏర్పాటు చేస్తానని దుగ్గిన చంద్రబాబు చెప్పడం జరిగింది. దీంట్లో మాకేం ఆ రోజు టికెట్ కోసమని సూటిగా మా ఫ్రెండు రాజన్న నాగరాజు, అది వాళ్ళకి 4 ఎకరాల 23 సెంట్లు ఉంటే ఆ భూమిని ఏమన్నా నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తున్నావునా, నాకు అట్లా ఆ భూమిని ఏదన్నా సూటిగా చూపెట్టమన్నారు, నువ్వు అది సూటిగా పెట్టినా అని చెప్పి నేను అడగడం జరిగింది.
ఎవరో రాజన్ నాగరాజు గారు అనే ఆయన్ని, అన్న భూమి షూరిటీగా చూపించమన్నారు, మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, మీ భూమిని మేము షూరిటీగా చూపిస్తామని అడిగారట ఆయన.
దానికి నాగరాజు అన్న సరేలేన్నా నీకు ఎమ్మెల్యే టికెట్ వస్తే నా భూమి సూటిగా పెడతాలే అని నాగరాజు అన్న ఒప్పుకున్నాడు. దానికి ఈ దుగ్గిన చంద్రబాబు వాళ్ళ బామర్ది విష్ణు నాయుడు దగ్గర విష్ణు నాయుడు పేరు మీద ఆ భూమి రిజిస్టర్ చేయించుకున్నారు. ఒకవేళ నాకు టికెట్
ఆ దుగ్గిన చంద్రబాబు అనే ఆయన వాళ్ళ బామర్దటండి, ఎవరో విష్ణు నాయుడు సంథింగ్ చెప్తున్నాడు. ఆయన పేరున ఈ నాగరాజు అనే ఆయన భూమిని, అంటే ఇక్కడ దుగ్గిన చంద్రబాబు అనే ఆయన ఒకడు, నాగరాజు అనే ఆయన పేరు ఒకటి వినపడింది, ఇంకోటి ఎవరో విష్ణు అనేది ఇంకో 3 పేర్లు చెప్పాడు ఇప్పటికి.
రాకపోతే ఆ భూమి మళ్ళీ రిటర్న్ ఇచ్చేటట్టు మేము మాట్లాడుకున్నాము. మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ నాకు రాలేదు. నాకు రాని కారణంగా నేను పోయి భూమి నాది రిటర్న్ చేయనా, వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారని చెప్పి నేను దుగ్గిన చంద్రబాబు నాయుడిని అడగడం జరిగింది. ఆయన లేదు, నేను నీకు కోటి రూపాయలు ఇచ్చినాను, నువ్వు ఆ కోటి కడితేనే నేను భూమి రిజిస్టర్ చేయించాను ఆయనతో అని చెప్పి నన్ను అడగడం జరిగింది. లేదు, నువ్వు నాకు ఇచ్చింది 7 లక్షల
ఆ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మాకు ఎమ్మెల్యే టికెట్ రాలేదు కదా, మేము మీకు ఇచ్చిన షూరిటీ ల్యాండ్ మాకు ఇచ్చేయండి ఆయన అడుగుతున్నాడు అని అడిగాడట ఆయన. అంటే ఈ వాయిస్ మీకు క్లియర్గా ఉందా లేదని మళ్ళీ చెప్తున్నాను నేను. అప్పుడు ఆ దుగ్గిన చంద్రబాబు అన్న ఆయన అన్నాడట, లేదు నేను నీకు కోటి రూపాయలు ఇచ్చాను, ఆ కోటి రూపాయలు ఇస్తే తప్ప ల్యాండ్ నేను రిటర్న్ చేయను అన్నాడట. ఇక్కడ ఎక్కడా కూడా ఆ వేమన సతీష్ అనే ఆయన పేరు ఎక్కడా వినపడలేదు. ఇక chandrababu naidu గారు, లోకేష్ గారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే పేర్లు వినపడలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ, లేకపోతే ఎంపీ గారి పేరు కానీ లేదు. అయినా కూడా నిస్సిగ్గుగా ఆ సాక్షి టీవీలో వేస్తున్నారండి ఈ న్యూస్ని. ఇది ఎవరో సతీష్ గారు అనే వేమన సతీష్ గారికి అంటగట్టి అక్కడి నుంచి లోకేష్ గారికి, chandrababu naidu గారికి అంటగడుతూ పార్టీ పదవులు కావాలంటే డబ్బులు తీసుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి నిస్సిగ్గుగా వేస్తుంది సాక్షి టీవీ. ఏం బతుకు బతుకుతున్నారు నాకు అర్థం కాదు.
7,50,000 కదా ఇచ్చింది అని మేము చెప్పినాము. లేదు నువ్వు కోటికి ఇస్తేనే నేను రిజిస్టర్ చేపిస్తాను, లేదు లేకుంటే చేయనని చెప్పి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినాడు. తర్వాత నాగరాజు అన్న ఆ కోటి కట్టి, కోటి చిల్లర కట్టి, కోటి చిల్లర ఎంతో తెలియదు కరెక్ట్గా, ఆ డబ్బులు కట్టి ఆయన మళ్ళీ రిజిస్టర్ చేయించుకున్నాడు.
ఈయన ఎవరినైతే ల్యాండ్ షూరిటీ అడిగాడో ఆ షూరిటీ ఇచ్చిన ఆయన, ల్యాండ్ షూరిటీ ఇచ్చిన ఆయనే అతను అడిగిన అవతల ఆ దుగ్గిన చంద్రబాబు అడిగిన కోటి రూపాయలు కట్టి ఆయన ల్యాండ్ ఆయన విడిపించుకుని, బాబు ఇగో నీ అప్పు నేను తీర్చాను, నా ల్యాండ్ నేను విడిపించుకున్నాను, ఆ డబ్బులు నువ్వు నాకు తిరిగి కట్టు అని ఈయన అన్నాడట. అది న్యాయమే.
ఇప్పుడు ఆ డబ్బులు నన్ను కట్టమని నాగరాజు అన్న అడుగుతా ఉన్నాడు. మేము చాలా పేదవాళ్ళము. ఆ 2 కోట్లు కూడా ఆడ అప్పు తెచ్చి మేము పెట్టుకున్నాము. అది కూడా చంద్రబాబుకే ఇచ్చినాము. దుగ్గిన చంద్రబాబు నాయుడుకి ఇచ్చి 2 కోట్లు.
2 కోట్ల రూపాయలు కూడా ఎవరో దుగ్గిన చంద్రబాబు అనే ఆయనకి ఇచ్చానని చెప్తున్నాడు ఆయన. ఆ ఇచ్చాడా లేదా, ఎలా ఇచ్చాడో ట్రాన్సాక్షన్, అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, అవి కూడా ఎంక్వైరీలో తేలాలి. అసలు సంబంధం లేని ఆ వేమన సతీష్ అని ఆయన ఎందుకు వచ్చాడు మధ్యలోకి? సంబంధం లేని chandrababu naidu గారు, లోకేష్ గారి ఫోటోలు ఎందుకు వచ్చాయి మధ్యలోకి? సంబంధం లేని తెలుగుదేశం పార్టీ డబ్బులు తీసుకుని సీట్లు ఇస్తుందనే ఈ ఆరోపణలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏం బతుకండి? ఈ ఆధారాలన్నీ బయట పెట్టి పెట్టి నాకే విసుగొస్తుంది. ఏట్రా బాబు ఎంత దారుణంగా ఉన్నారు వీళ్ళు మనుషులు, ఈ వైసీపీ వాళ్ళు నాకు అర్థం కాదు.